నమస్తే friends, welcome back to our channel. Friends, ఈ రోజుల్లో చాలామంది అమ్మాయిలు అలాగే అబ్బాయిలు పిగ్మెంటేషన్ సమస్యతో బాధపడుతూ ఉన్నారు. ఈ పిగ్మెంటేషన్కు ముఖ్యమైన కారణం ఏంటి అంటే మన శరీరం మీద డెడ్ స్కిన్ అనేది పేరుకుపోవడం వల్ల ఇలాంటి సమస్య అనేది వస్తూ ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో పిగ్మెంటేషన్ను పూర్తిగా నివారించుకునే ఒక అద్భుతమైన హోమ్ రెమెడీ గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ రెమెడీ కోసం ముందుగా మనకు కావాల్సింది పసుపు. ముందుగా మీరు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఈ పసుపు అనేది వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఇందాక ఫ్రై చేసుకున్న పసుపు, తర్వాత ఇందులో half teaspoon coffee powder. నేను ఇక్కడ బ్రూ కాఫీ పౌడర్ యూస్ చేస్తున్నాను, మీరు మీకు నచ్చిన కాఫీ పౌడర్ని ఇక్కడ వాడుకోవచ్చు. తర్వాత ఇందులో వేసుకోవాల్సింది బియ్యం పిండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని తీసుకున్నాను. తర్వాత ఇందులో అర స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసుకోవాలి. పెరుగు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీరు మీ ఫేస్ మీద మొత్తం కూడా ఈవెన్గా అప్లై చేసుకొని అది డ్రై అయిన తర్వాత గోరువెచ్చని నీటితో కడిగేసుకోవాలి. ఇలా మీరు ప్రతిరోజు ఒక వారం రోజులు ట్రై చేస్తే చాలు, మంచి రిజల్ట్ అనేది ఖచ్చితంగా చూస్తారు. మరి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందా? ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you friends, bye bye.